చెప్పండి సార్, అసలు పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు ముస్లిమేతరులందరినీ కూడా చుట్టుముట్టి కాల్చి చంపేశారు ఈ ఉగ్రవాదులు. అప్పుడేమో అందరూ హిందువులు ఆందోళన పరిస్థితి కూడా ఏర్పడింది. మరి ఇప్పుడు వారు ఈ అటాక్ గురించి మాట్లాడుతూ మా మసీదుల పైన దాడి చేశారు, చిన్న పిల్లలను కూడా చూడకుండా మమ్మల్ని చంపేసింది భారత్ అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ మత విద్వేషాలను చెలరేగడానికి కారణమే పాకిస్తాన్ అయినప్పటికీ కూడా ఏదో భారత్ మత విద్వేషాలకు రేకెత్తిస్తున్నట్టుగా వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలంటారు?
ఇవాళ పాకిస్తాన్ ఏంటి, భారతదేశం ఏంటి అనేది ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. కొత్తగా భారతదేశం గురించి తెలుసుకోవాల్సిన అవసరమేమీ లేదన్నమాట. ఇప్పుడు మీ ఉగ్రవాద శిబిరాలపై దాడి జరిగిందే తప్ప మసీదులపై జరిగిన దాడి కాదనమాట.
కాదు.
వాళ్ళిద్దరూ ఏది ఈ లష్కరే తోయిబా లేకపోతే జైషే మహమ్మద్ ఆ చీఫ్లు ఎక్కడున్నా కానీ వేటాడి వెంటాడి ఇవాళ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టిస్తామన్నారు. వాళ్ళకి ఆశ్రయం కల్పించిన భూభాగాలను కూడా నాశనం చేస్తామన్నారు. అన్నమాట నిలబెట్టుకున్నాడు ప్రధాని మోడీ.
మోదీ.
ఇంకా ఇప్పటికీ మీరు కవ్వింపు చర్యలకే పాల్పడితే ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నమాట. ఇప్పుడు మీరు పూంచి సెక్టార్, అక్కడ పూంచ్ సెక్టార్లో ఇప్పటికీ కాల్పులు, 10 మంది భారతీయ పౌరులు ఇవాళ బలయ్యారు. పాకిస్తాన్ 12 రోజులుగా కాల్పులు జరుపుతూనే ఉంది అక్కడ సరిహద్దు వెంబడి. అంటే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది భారత, పాకిస్తానా? అంటే ఈ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాకిస్తానా, భారత? వాళ్ళు ఎందుకు పాకిస్తాన్ ప్రపంచంలో ఒంటరైంది? ఇవాళ ఏ దేశమైనా పాకిస్తాన్కి మద్దతుగా ఉందా? ఒక్క ఆ చైనా తప్ప.
అవును.
ఇప్పుడు చైనా, తుర్కియే వాళ్ళ విమానాలతో నువ్వు విర్రవీగుతున్నావా? నీ సొంత బలం ఎంత ఉంది? వాళ్ళ భారతదేశం కన్నా నువ్వు ఏ స్థానంలో ఉన్నావు? నీకన్నా 8 రెట్లు ఎక్కువ శక్తి, సైనిక శక్తి. నీకన్నా 7 రెట్లు ఎక్కువ ఆర్థిక శక్తి. నీకన్నా 6 రెట్లు ఎక్కువ మానవ వనరులు ఉన్నటువంటి దేశం ఇది. అంటే ఎందులోనూ భారత్తో సరితూగలేవు. ఇప్పుడు నీ దగ్గర ట్యాంకులు, యుద్ధ ట్యాంకులు 5,000 భారత్ దగ్గర ఉంటే నీ దగ్గర 2,000 లేవు. భారత్ దగ్గర ఇవాళ 25 లక్షల మంది పారామిలిటరీ సిబ్బంది ఉన్నారు. నీ దగ్గర 5 లక్షల మంది లేరు. ఎలా యుద్ధం చేయగలవు? ఇప్పుడు ఇవాళ భారత్ దగ్గర 3,000 యుద్ధ విమానాలు ఉన్నాయి, ఫైటర్ జెట్. నీ దగ్గర 1000 ఉన్నాయా? అరే తుర్కీ విమానాలు నువ్వు చైనా విమానాలతో యుద్ధం చేస్తావా? వాళ్ళ అరేబియా సముద్ర జలాల్లో యుద్ధ ఉన్మాదం, ఎవరు దానికి కారణం? ఎందుకు కవ్విస్తున్నావు, కాలు దువ్వుతున్నావు? నీ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి, వాళ్ళకి ఉపాధి కల్పనకు, నీ నిరుద్యోగ సమస్య నివారణకు మీరు చర్యలు తీసుకోకుండా ఇవాళ షానవాజ్ షరీఫ్ ప్రధానమంత్రి, నీ అన్నొచ్చి నీకు చెప్పాడు, మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ వచ్చి నీకు చెప్పాడు ఏంటి, వద్దు యుద్ధం, దౌత్యం చేర్చుకోండి, దౌత్య సంబంధాలు పునరుద్ధరించండి, సింధు జలాలు వదలమని అడగండి, చర్చించండి, చర్చల్లో పరిష్కారం చేసుకోండి అని చెప్పి నీ అన్న వచ్చి నీకు చెప్పిన నీలో మార్పు లేకపోతే ఏం జరుగుద్ది? శ్రీలంకే ఇవాళ రిపీట్ అవుతుంది. అక్కడ రాజపక్సే పరారైనట్టే నువ్వు కూడా పరారు కాక తప్పదనమాట. అక్కడ సివిల్ వార్ క్రియేట్ అయినట్లే ఇక్కడ పాకిస్తాన్లో కూడా సివిల్ వార్ క్రియేట్ కావటం తథ్యం. ఏంటి, ఇప్పటికే పాకిస్తాన్ పౌరులు రోడ్ల మీదకి వస్తున్నారు, యుద్ధం వద్దు అని చెప్పి వాళ్ళు ర్యాలీలు చేస్తున్న ఈ ప్రభుత్వంలో, పాకిస్తాన్ ప్రభుత్వంలో మార్పు రాకపోతే ఏం చేస్తారు? తిరగబడతారు. సైన్యంలో తిరుగుబాటు అంట, యుద్ధం వద్దు అని మొత్తం సెలవులు పెట్టారంట ఇవాళ పాకిస్తాన్ సైన్యంలో వేలాది మంది సెలవులు పెట్టిన పరిస్థితి.
Okay sir.
అంటే ఏంటి, వాళ్ళ భారత్తో యుద్ధానికి వాళ్ళు సిద్ధంగా లేనప్పుడు నువ్వెందుకు ఇంకా తలపడుతున్నావు? అంటే నీ కళ్ళు నువ్వే పొడుచుకుంటున్నావు. కేవలం లష్కరే చీఫ్ కోసమో లేకపోతే జైష్ మహమ్మద్ చీఫ్ కోసమో ఇవాళ పాకిస్తాన్ తన రెండు కళ్ళు తను పొడుచుకుంటోందన్నమాట. భారతదేశం ఇవాళ ఏంటి, ప్రపంచంలోనే 4th ప్లేస్లో ఉంది ఎకానమీలో. ఇవాళ అటు చైనా ఇటు అమెరికా వీటికి ధీటుగా రేపు 3వ ప్లేస్లోకి వస్తుంది. జపాన్ను కూడా దాటి 3rd biggest ఎకానమీగా అవతరిస్తోంది. సైనిక బలం చూసుకున్నా నువ్వు ఎక్కడున్నావు? దీనికన్నా నువ్వు ఇది 4th ర్యాంకులో ఉంటే ఏది, ప్రపంచంలోనే 4వ అతిపెద్ద సైనిక శక్తి భారత్, మీరు 12వ స్థానంలో ఉన్నారు. అసలు నీ రూపాయి విలువ పతనం అయిపోతుంది, నువ్వు ఆర్థిక సంక్షోభంలో కూరుకున్నావు. ఆ పనులు చేయకుండా ఇవాళ నీ విదేశ మార్గ ద్రవ్య నిల్వలు ఎంత ఉన్నాయి? నీ దగ్గర కనీసం 250 కోట్లు ఉన్నాయా? అంటే ఆ మాత్రం కూడా లేని నువ్వు ఇప్పుడు నీ దగ్గర ఏమున్నాయి అసలు? 155 mm శతఘ్ని గుండులు ఉన్నాయా? ఏం దేంతో చేస్తావు యుద్ధం? నీ దగ్గర ఉన్న 155 mm శతఘ్ని గుండ్లు ఉక్రెయిన్కి అమ్ముకున్నావు డబ్బుల కోసం, వచ్చే విదేశీ మారక ద్రవ్యం కోసం. 121 ర్యాకెట్స్ ఉన్నాయా నీ దగ్గర? ఇవాళ నౌక, విమానవాహక నౌకలు ఇవాళ అరేబియా సముద్రంలో 2 రెడీగా పెట్టింది భారత్. విమానాలను మోహరించింది 2 నౌకల మీద, యుద్ధ విమానాలు, IS Vikrant, IS Surat. ఒక్క నౌక లేదు నీ దగ్గర. ఏది ఈ విమాన వాహక నౌక ఒక్కటి లేదు నీ దగ్గర. నువ్వేం చేస్తావు యుద్ధం? అంటే యుద్ధం ఇవాళ ప్రారంభం కాకుండానే తోక ముడిచిందా పాకిస్తాన్? 25 నిమిషాల మెరుపు దాడులకే తోక ముడిచిందా?